Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఇప్పుడు వచ్చేసి మేము యాక్చువల్గా మా కమ్యూనిటీలో కిందకు వచ్చామండి. ఇదంతా లాన్ అన్నమాట. అటు సైడ్ వచ్చేసి community hall ఉంది. కమ్యూనిటీ హాల్లో ఇవాళ ఏదో ఎగ్జిబిషన్ ఉందని చెప్పారనమాట. సో అవేంటో చూడటానికి వెళ్తున్నాము. యాక్చువల్గా కమ్యూనిటీ హాల్లో రకరకాల స్టాల్స్ ఉన్నాయన్నారు.
సో ఏమేమి స్టాల్స్ ఉన్నాయి ఇప్పుడు నేను చెప్తాను అనమాట. క్లోతింగ్ స్టాల్స్ ఉండొచ్చు, జ్యువెలరీ అంటే రియల్వి కావు, అంటే నేను పెట్టుకుంటా కదా అప్పుడప్పుడు రింగ్ ఇలాంటివి, ఇంకా హెయిర్ కి సోప్స్, ఫుడ్ స్టాల్స్ ఇలాంటివి చాలా ఉంటాయి. సో ఇవన్నీ ఈరోజు చూద్దాం అనమాట. క్లబ్ హౌస్కి వెళ్దాం. ఇప్పటికే ఆల్రెడీ చీకటి అయిపోయింది, మేమే లేట్గా వెళ్తున్నాము.
అంటే యాక్చువల్గా ఆఫ్టర్నూన్ నుండి నైట్ టెన్ దాకా ఉందన్నారు.
టెన్ వరకు ఉంది.
సో అందుకని ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. అంటే అది కాక వీళ్ళు కూడా ఒక రీల్ చేస్తామని చెప్పి ఇప్పటిదాకా లేట్ చేస్తారు.
అవును, అదే ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ అవుతుంది, ఇద్దరు చూసి లైక్ కామెంట్ నాకు మంచిగా పెట్టండి.
అదే సాన్వి శ్రీజ అకౌంట్ అండి ఇన్స్టాగ్రామ్ లో, ఒకసారి చూడండి. వీళ్ళిద్దరు మా పిల్లలిద్దరు రీల్స్ చేశారు, సో అవి కూడా చూడండి.
సో పదండి వెళ్దాం.
ఓకే అయితే పదండి కమ్యూనిటీ హాల్కి వెళ్ళిపోదాం.
వీడెవడు కరెక్ట్ ఎల్లో బెల్ట్ నేను. సో ఇది వచ్చేసి మా community hall అన్నమాట. దీంట్లో ఏమో ట్యూషన్స్ ఉన్నాయి, డాన్స్ క్లాసెస్ ఉన్నాయి, స్పోర్ట్స్ ఆడుకుంటాకు ఉంది, క్లైంబింగ్ వాల్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్ ఉంది, స్విమ్మింగ్ జాకుసి అనేది ఒక గేమ్ కూడా ఉంది, ఇంకా ఇక్కడ ట్యూషన్స్ చాలా ఉన్నాయి. సో ఇక్కడే అన్నమాట ఈ రోజు ఆ ఎగ్జిబిషన్ కూడా జరుగుతుంది. మల్టీపర్పస్ హాల్ అని ఒకటి ఉంటుంది, దాంట్లో పెట్టారనమాట ఎగ్జిబిషన్. ఇప్పుడు చూసేద్దాం పదండి. ఇటు
క్లోజ్ ఇట్లాగా
మీకు నచ్చాయా?
చూస్తున్నా
ఇది బాగుంది కదా మమ్మీ, నీకు ఇది నచ్చిందా?
చూస్తున్నా నాకమ్మా, చూద్దాం.
విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయండి.
నా ఫేవరెట్ కలర్ అన్నమాట బ్లూ. డ్రెస్ కూడా సూట్ అయింది. బాగుంది కదా? బాగుందా? కామెంట్ చేయండి.
ఈ కలర్ దానికి సూట్ కాలే మామూలుగా అయితే.
దీని ఇయర్ రింగ్ ఇంకొకటి బాక్స్ లో ఉంది.
సింగిల్ కలర్
సింగిల్ లో లేవండి, ఇలా డబల్ లైన్ లోనే కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఏవి బాగుంటాయి శారీకి?
ఇది బాగుందిగా,
నెక్ కా
it looks good.
లేదు.
ఇది బాగుందా?
ఇది చూడు, ఓకేనా?
ఇక్కడ కాస్మెటిక్స్ కూడా ఉన్నాయి.
నీకు ఏ ఇయర్ రింగ్స్ వద్దా? ఇయర్
చూస్తున్నా నాన్న, నాకు ఒకసారి చూద్దాం. Grey piece, okay.
ఇది దేనికి?
డ్రెస్ మెటీరియల్స్ అమ్మా, డ్రెస్ మెటీరియల్స్ అట్లా.
సరికా.
ఓకే, చున్నీ, ఓన్లీ చున్నీలు కూడా ఉంటాయి లేదా? ఓకే,
ఇది బాగుందిగా.
ఇవి తీసే ఇంకా
ఇదేంటిది? ఇదేంటిది?
బ్రాస్లెట్ అని నీ రింగ్ చూపించు. తాన్వి, నువ్వేం నేర్చుకున్నావు? తీసుకో అయితే, అడుగు ఎంత కాస్ట్ తీసుకోండి.
Fifty rupees.
आई शेडो भी है, आई शेडो है, है Compact powder,
I shadow అవి ఉన్నాయి. కాంపాక్టా?
ये कॉम्पैक्ट ये भी अच्छा है मैडम, टैनिंग के लिए बहुत अच्छा रहता है। मिल्क एंड हनी शुगर से बना रहता है। टैन रिमूवर पूरा आपका जिधर जिधर काला काला धब्बा है ना, पूरा आपका निकल जाता है।
శారీస్ కాదు తెలియదు.
Jimmy Choo, Jimmy Choo, that's a new type of sarees with blouse piece.
బాగుంది,
Three colors, all pastel shade.
అది బాగుంది.
कौन सा? इसका है एटीन हंड्रेड, इसका है ट्वेंटी वन हंड्रेड, इसका ट्वेंटी वन हंड्रेड, इसका twenty one hundred. Jimmy Jimmy Choo, Jimmy Choo, Jimmy Choo, you will get it from nine hundred का मीडियम रेंज का।
Fifty percent discount होगी। Company offer buy one get two offer, get two one पे टू ऑफर दी।
బాంబే డైయింగ్ దుప్పట్లు వన్ ప్లస్ టూ ఆఫర్ ఉందండి. అంటే త్రీ థౌజండ్ ఉన్నది మనకి థౌజండ్కే వచ్చేస్తుంది.
Showroom rate three thousand two piece offer, total three piece, buy one get two, three thousand को three piece total.
Bombay dyeing.
Yes.
ఇది బాగుంది, కింద బాగుంది.
ఇది ట్రైప్లై స్టీల్ మేడం, మాడవు దీనికి.
ట్రైప్లై స్టీల్ కడాయి.
నెక్స్ట్ ఎయిటీన్ హండ్రెడ్ ఇది అగ్రోమాక్ పిక్చర్స్. సో ఇవన్నీ కలిపితే మీకు ఆరు ఆరు వేలు అవుతాయి. మేము ఇది ఇరవై ఐదు వందలకి అమ్ముతాం.
మొత్తం సెట్ కలిపి ఇరవై కుక్ అండ్ సర్వ్ అండి అన్ని.
ఇది ఏంటంటే ఇవి ఏవి మాడవు మీకు. నెక్స్ట్ మీ కిడ్స్ కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. లైఫ్ టైం ఉంటాయి ఇవి.
ఇది మొత్తం కలిపి ట్వంటీ ఫోర్. ఇది ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ, ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ మేడం. ఇది మొత్తం అఖండం ఒకటే iron
ఈ triply steel cookware కూడా చాలా బాగుందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా చెప్తున్నారు బయట ప్రైసెస్ కన్నా కూడా.
ఐరన్.
కాకపోతే నా దగ్గర ఆల్రెడీ స్టీల్ కుక్వేర్ ఉన్నాయి కనుక నేను తీసుకోలేదు.
ఇంకొకటి ఇది ఫ్రై ప్యాన్ మేడం, మీకు బయట టూ థౌజండ్.
ఇవన్నీ కలంకారీ శారీస్, డ్రెస్సెస్, అలానే రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయన్నమాట.
ఓహో, ఓన్లీ టాప్ అండ్
ఇవన్నీ చందేరి సిల్క్ డ్రెస్సెస్ అన్నమాట. చాలా బాగున్నాయండి.
మెటీరియల్ ఏంటి? చందేరి సిల్కా? Okay okay. Pant ఎట్లా వచ్చింది? ఓహో, ఇదా ప్యాంట్.
ఇక్కడ వచ్చేసి రకరకాల కారపళ్ళు, అలాగే ఆయిల్స్ ఉన్నాయి. అలానే స్వీట్స్, ఇవి కూడా ఆర్గానిక్ అంట. మిల్లెట్స్తో చేసిన మిక్చర్స్ ఇట్లాంటివి కూడా ఉన్నాయన్నమాట.
స్వీట్ అంట.
మేడం చూడండి, నవరత్నాలు నవరత్నాలు చాలా హై ప్రోటీన్ ఫుడ్ అసలు పిల్లలకు చాలా హెల్తీ, లేడీస్కి అయితే ఇంకా.
ఎంత?
ఇది పావు కేజీ తిన్న తర్వాత ఫోటో.
Wait, let me show it.
గోధుమ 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 కాకరకాయ జొన్న మురుకులు.
ఇదేనండి మా కమ్యూనిటీలోని shopping vlog. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.